విసర్జన స్నానం గురించి తెలిసిన వ్యక్తిని చూపిస్తానని చెప్పిన వీరబాహు విక్రమ్ని తీసుకుని ఆరావళి రాజ్యం దాటి నది మీదుగా నౌకలో వెళ్తాడు. ఇక ఆయుధాల అంగడిలో రతీదేవి విక్రమ్ ఆలోచనల్లో పడింది. విక్రమ్ వెళ్లినప్పటి నుండి ఆమె ఆలోచనలన్నీ అతని చుట్టూనే తిరుగుతున్నాయి. పైకి సామాన్యుడిలా కనిపిస్తున్న విక్రమ్ ఆమెకి ఎందుకో చాలా ప్రత్యేకంగా అనిపించాడు. అందుకే అతని వివరాలన్నీ తెలుసుకోవాలని ఒక మనిషిని పురమాయించింది. అతని పేరు రాము. విక్రమ్ ఆలోచనలో రతీదేవి ఉండగానే రాము వచ్చాడనే సందేశం తీసుకువచ్చింది దాసి. వచ్చాడా? అతని కోసమే చూస్తున్నా, లోపలికి రమ్మని చెప్పు అని ఆజ్ఞాపించింది రతీదేవి. రతీదేవి దగ్గరికి వచ్చిన మగాళ్లందరూ ఆమె అందం చూసి ఆశపడ్డవాళ్లే. ఏ ఒక్క మగాడు కూడా ఆమెని కోరుకోనివాడు లేడు. కాని మొదటిసారి విక్రమ్ ఒక్కడే రతీదేవిని పట్టించుకోకుండా వెళ్లిపోయాడు. పైగా తాను ఆశపడ్డా కూడా వద్దన్నట్టు ప్రవర్తించి బయటకు వెళ్లాడు. అందుకే ఆమె విక్రమ్ గురించి ఆలోచిస్తోంది. ఆమె గదిలోకి వచ్చిన రాము ప్రణామములు దేవి అంటూ రతీదేవి పాదాల వైపు చూస్తూ వినయంగా తలవంచాడు. రతీదేవి దగ్గర పనిచేసే ఏ మగాడు కూడా ఆమె ముఖం వైపు గాని శరీరం వైపు కాని చూడరు. అందరూ వీలైనంత వరకు ఆమె పాదాలు చూసే మాట్లాడతారు, లేదా అసలు ఆమె వైపు చూడకుండా మాట్లాడతారు. రతీదేవి దగ్గర పనిచేయటానికి వచ్చిన చాలా మంది ఆమె అందానికి ముగ్ధులై ఆ మైకంలో ఆమెను పొందటానికి ఏదైనా సరే చేయడానికి తెగబడేవారు. అలా అఘాయిత్యం చేయబోయిన ప్రతి ఒక్కరికి మరణ భయం రుచి చూపించింది రతీదేవి. ప్రస్తుతం ఆమె వద్ద పనిచేస్తున్న మగాళ్లకి ఎక్కువ సొమ్మును ఆశగా చూపించి పనిలో పెట్టుకుంది. వాళ్లకి అప్పటికే రతీదేవి విషయం అర్థమై ఉండటం వల్ల ఒళ్లు దగ్గర పెట్టుకుని నియంత్రణ కోల్పోకుండా పని చేసుకుంటూ ఉన్నారు. రామును చూసిన రతీదేవి అతని గురించి సమాచారం ఏమైనా తెలిసిందా అని అడిగింది. అవును దేవి అని చెప్పిన రాము విక్రమ్ కోట నుండి బయటకొచ్చిన దగ్గర నుండి వీరబాహుతో కలిసి వెళ్లటం వరకు తెలిసిన విషయాలన్నీ చెప్పాడు. అన్నీ విన్న రతీదేవి నిరాశతో నిట్టూర్చింది. వీరబాహు విక్రమ్ల మధ్య ఏదో జరుగుతుందనే ఆసక్తికరమైన విషయం తప్ప ఇంకేదీ ముఖ్యమైన విషయంగా అనిపించలేదు. అందుకే విక్రమ్కి దగ్గరగా ఉంటేనే అతనికి దగ్గరవ్వగలను అనుకుని అతని దగ్గర చేరడానికి ప్రణాళిక వేస్తూ ఉండిపోయింది. ఇక్కడ రతీదేవి విక్రమ్కి దగ్గర కావడానికి ప్రణాళికలు వేస్తూ ఉంటే అక్కడ అడవిలో సాయం సంధ్య వేళ సరదాగా చెట్ల మధ్య నడుస్తూ ఉంది ఆరావళి. ఆ అడవిలో ఒక మైలు దూరం వరకు ఆమె సైన్యం పహారా కాస్తూ ఉండటంతో ఎటువంటి ఆయుధం లేకుండా సంచరిస్తూ ఉంది. అక్కడ వీచే చల్లని గాలి, అందమైన పూల ఘాటైన వాసన, పక్షుల కిలకిలా రావాలు ఆమె మనసుకు ప్రశాంతతనిస్తున్నాయి. అంతలో ఆమె చెవులకు శ్రావ్యమైన సంగీతం వినపడ్డంతో అటువైపు నడిచింది. ఆమె వెళ్లే దారి మధ్యలో చిన్న బాట ఉంది. ఆ బాట పక్కన చిన్నగా ఒక అమ్మవారి గుడి ఉంది. ఆ గుడికి కొద్ది దూరంలో ఎడ్ల బండ్లు కట్టుకుని వచ్చిన కొంతమంది ప్రజలు గుడారాలు వేసుకుని ఉన్నారు.
వాళ్లను ఆరావళి చూడగానే ఆమె దగ్గరికి వచ్చిన సేతుపతి, ఈ మందిరంలో ఉన్న అమ్మవారు వారి కులదేవతట దేవి. వారిళ్లలో ఏదైనా మంచి జరిగితే ఇలా బంధువులతో సహా వచ్చి పూజ చేసుకుని బలి ఇచ్చి వెళతారట అని ఎడ్లబండ్ల మీద వచ్చిన వాళ్ల గురించి చెప్పాడు. అతను చెప్పేదంతా వింటూ అక్కడి పరిసరాలను గమనిస్తూ ఉంది ఆరావళి. సేతుపతి తనకు తెలిసిన సమాచారం వివరిస్తూ ఉన్నాడు. వారి కుటుంబంలో ఒక ఆడబిడ్డకి కొడుకు పుట్టాడట. మనం ఇక్కడ ఉన్నామని గుడి వరకు రాకుండా భయంతో కొంచెం దూరంలోనే ఆగిపోయారు. నేను వెళ్లి వారికి ధైర్యం చెప్పి పూజ చేసుకుని వెళ్లమన్నాను అని విషయం చెప్పాడు సేతుపతి. మంచి పని చేశావు అంటూ ఆ ప్రజలున్న గుడారాల వైపు వెళ్ళింది ఆరావళి. ఆమె కన్నా ముందే గుడారాల వైపు వెళ్లాడు సేతుపతి. అక్కడ పది మంది వ్యక్తులు రకరకాల వాయిద్యాలు పట్టుకుని వాయిస్తూ ఉన్నారు. ఒక ఇద్దరు మధురంగా పాడుతూ ఉన్నారు. మరో నలుగురు లయబద్ధంగా నృత్యం చేస్తూ ఉన్నారు. వారే కాక దాదాపు ఒక నలభై మంది వారి చుట్టూ కూర్చుని ఆనందిస్తూ ఉన్నారు. సేతుపతి రావటం గమనించిన ఆ గుంపులోని ఒక పెద్ద మనిషి వెంటనే లేచి సేతుపతి ముందుకు వెళ్లి, ఏమైంది దొరా, ఇటువైపు వచ్చారు, మా వల్ల ఏమైనా తప్పు జరిగిందా అని వినయంగా అడిగాడు. లేదు, ఆరావళి దేవిగారు వచ్చారు అంటూ సేతుపతి చెప్పేలోగానే అతను ఆరావళిని గుర్తుపట్టి, దేవి మీరా? మీరు స్వయంగా మా దగ్గరికొచ్చారా? రండి దేవి రండి, మీ దర్శన భాగ్యం కలగటం మా అదృష్టం అంటూనే ఆరావళి కాళ్ల మీద పడ్డాడు. అప్పటికే పనులన్నీ ఆపేసిన అక్కడి జనాలు ఆరావళిని చూడగానే మోకాళ్ల మీద నిలబడి గౌరవ వందనం చేశారు. ఇది సర్వసాధారణంగా జరిగేదే అయినా ఎందుకో ఆ క్షణం ఆరావళికి అది నచ్చలేదు. అందుకే వెంటనే, దయచేసి అందరూ పైకి లేవండి అని అంది. అందరూ పైకి లేచి చేతులతో నమస్కరిస్తూ నిలబడ్డారు. ఆ గుంపు వైపు చూసిన ఆరావళి తనకు దూరంగా చిన్న బిడ్డను ఎత్తుకుని ఉన్న అమ్మాయిని చూసి దగ్గరికి రమ్మని పిలిచింది. అలా పిలవగానే ఆ అమ్మాయి భయపడి వెళ్లాలా వద్దా అనేది అర్థం కాక భయం భయంగా అడుగు ముందుకు వేయలేక ఆగిపోయింది. అయితే చుట్టూ ఉన్న జనాలందరూ వెళ్లమనడంతో భయం భయంగా ఆరావళి దగ్గరికి వెళ్లి బాబునివ్వమని ఆరావళి చెప్పగానే ఏదో ఆలోచిస్తూ బాబుని ఆరావళి చేతిలో పెట్టింది ఆ అమ్మాయి. ఆరావళి అలా తమ బిడ్డను చేతుల్లోకి తీసుకోవటం అందరికీ ఆశ్చర్యంగా అనిపించింది. బిడ్డ ముఖంలోకి చూడగానే ఆరావళి ముఖంలో ఒక చిరునవ్వు వచ్చింది. అలాంటి చిరునవ్వు తన పెదవుల పైన వచ్చి ఎన్ని దశాబ్దాలయ్యిందో కూడా తెలియదు. అలా బాబుని చూస్తూ ఆరావళి నవ్వుతూ ఉండగా, దేవి, మా మీద దయతలచి మా బాబుకి మీరే ఒక పేరు పెట్టండి అని అడిగాడు ఆ గుంపులో ఉన్న ఒక పెద్దాయన. అది విని బాబు ముఖంలోకి చూస్తూ జగదేక వీరుడు అని గంభీరంగా అంది ఆరావళి. ఆ పేరు వినగానే ఏమీ అర్థం కాక అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. సేతుపతి కూడా ఆశ్చర్యపోయి ఆరావళిని చూస్తూ దేవి అని పిలిచాడు. ఆ మాటలతో ఆరావళి ఉలిక్కిపడి ఆలోచనల్లోంచి తేరుకుని జగత్ జగత్ అని చెప్పింది. జగత్ బావుంది బావుంది, ఆరావళి దేవికి జయహో జయహో అంటూ అందరూ సంతోషంతో అన్నారు. బాబు మెడలో బంగారు గొలుసు వేసి ఆ అమ్మాయికిస్తూ నీ కొడుకు పెద్ద వీరుడవుతాడు అని చెప్పింది ఆరావళి. ధన్యవాదాలు తల్లి, ధన్యవాదాలు అంటూ తల్లితో పాటు అందరూ సంతోషపడిపోయారు. ఇదిలా ఉంటే సేతుపతి మాత్రం చీకటి పడుతుంది దేవి, ఇక మనం వెళ్దామా అని అడిగాడు. ఆలస్యమైతే ఎవరైనా దుండగులు దాడి చేసే అవకాశం ఉందని, చీకటిలో వారిని ఎదుర్కోవడం కష్టం అనుకుని తొందరగా బయలుదేరదాం అని ఆరావళికి చెప్పాడు. సేతుపతి భావాలను అర్థం చేసుకున్న ఆరావళి సరే అన్నట్టు తలూపి అక్కడి నుండి అడుగు ముందుకు వేయబోయింది. అంతలో, దేవి మన్నించాలి, మాది అత్యాశ అని తెలుసు, కాని మాలాంటి వారికి మీ దర్శన భాగ్యం ఇంత దగ్గరగా మాట్లాడే అవకాశం రావడమే పెద్ద అదృష్టం. మీరు కోపం తెచ్చుకోనంటే ఒక చిన్న విన్నపం దేవి అని వినయంగా అడిగాడు. చెప్పండన్నట్టు ఆరావళి చూడటంతో, ఈ పూట మీరు మా ఆతిథ్యం స్వీకరించి ఆ అమ్మకి బలి ఇచ్చి పెట్టే నైవేద్యాన్ని ముందుగా మీరే స్వీకరించి కాసేపు మా ఆటాపాటలు చూసి వెళ్లాలని మా కోరిక దేవి అని అన్నాడు ఆ పెద్దాయన. ఆ మాటలకు ఆరావళి ఎలా స్పందిస్తుందో అని భయంతో ఊపిరి బిగబట్టి చూస్తూ ఉన్నారు. అంతలో, క్షమించండి, మీ కోరిక మన్నించలేము. ఇక్కడ దేవిగారికి రక్షణ లేదు. ఇంకా ఎక్కువసేపు ఇక్కడే ఉండటం అంత క్షేమం కాదు అని సేతుపతి మాట్లాడుతుండగా అతన్ని ఆగమన్నట్లుగా సైగ చేసి వారి గుడారాల వైపు అడుగులు వేసింది ఆరావళి. ఆరావళి ఒప్పుకోవటం అక్కడున్న జనాలకే కాదు, సేతుపతికి కూడా ఆశ్చర్యం కలిగించింది. ఆరావళి కూర్చోవడానికి ఏర్పాట్లు చేసి తినటానికి పండ్లు, రకరకాల ఆహార పదార్థాలు ప్రేమగా పెట్టారు. అక్కడున్న ఆ క్షణం ఒక మహారాణిలాగా కాకుండా సాధారణ మహిళలా గడపాలనే ఆశ ఆరావళికి కలిగింది. అందుకే తనలోని గాంభీర్యం, పొగరు, హోదా అన్ని పక్కన పెట్టి సరదాగా నవ్వుతూ వారు చెప్పే విషయాలు వింటూ వారు పెట్టిన ఆహారం తింటూ ఉంది. సేతుపతి మాత్రం అనుక్షణం ఆమెను కనిపెట్టుకుని అప్రమత్తంగా ఉన్నాడు. అక్కడున్న గుంపులో ఒక పెద్ద ముత్తైదువు ఆరావళి దగ్గరికి వెళ్లి పట్టుచీర, పసుపు, కుంకుమ, గాజులు ఉన్న ఒక పళ్ళాన్ని ఆమె చేతిలో పెడుతూ, గుడిలో ఆ దేవి ఎంతో మాకు మీరు కూడా అంతే తల్లి అని నమస్కరించింది. ఆమె అభిమానానికి ముచ్చటపడింది ఆరావళి. అంతలో మళ్లీ ఆటాపాట మొదలైంది. మరోపక్క వంటల ఘుమఘుమలు గుప్పమంటున్నాయి. అక్కడి వాతావరణం చూస్తుంటే గతంలో విక్రమ్తో జరిగిన ఒక సంఘటన ఆరావళికి గుర్తొచ్చింది. ఆట పాట మొదలైన ఆ సమయంలో ఆమె ఆలోచనలు రెండు వందల ఏళ్లు వెనక్కి వెళ్లాయి. ఒకానొక ఉదయం ఆరావళి దగ్గరికి వచ్చిన విక్రమ్, వేడుకలకు వెళ్దామంటే రాను అన్నారట దేవిగారు అని నవ్వుతూ అడిగాడు. ప్రజలకే వేడుకలు, మనకి కాదుగా అంటూ విరక్తిగా నవ్వింది ఆరావళి. అదేంటి, అక్కడ అందరూ మన కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు, ఇప్పుడు నువ్విలా మాట్లాడితే ఎలా అని ఆశ్చర్యపోతూ అన్నాడు విక్రమ్. ఏం చేయమంటావు, ఖరీదైన బట్టలు వేసుకుని ముందో వంద మంది సైన్యం, వెనుకొక వంద మంది కాపలాగా వస్తుంటే ఏదో వెళ్ళామా వచ్చామా అన్నట్టుగా ఉంటుంది, అంతేగా, అందులో మనకు సరదా ఏముంది అని నిరాశగా అంది ఆరావళి. ఆరావళి మనసులో బాధ అర్థం చేసుకున్న విక్రమ్, సరే సిద్ధమవ్వు, నీ కోరిక తీరుస్తాను, వేడుకల్లో నిన్ను కూడా భాగం చేస్తాను, నువ్వు కూడా సాధారణ జనాల్లాగే వేడుకను ఆనందించేలా చేస్తాను అని నవ్వుతూ అన్నాడు. నిజమా, నిజంగా నా సరదా తీరుస్తావా అని సంతోషంగా అడిగింది. నిజమే, ఆభరణాలన్నీ పక్కన పెట్టేసి సాధారణ అమ్మాయిగా సిద్ధమై ముఖానికి ముసుగు వేసుకుని ఉద్యానవనం దగ్గరికి రా అని చెప్పి వెళ్లిపోయాడు విక్రమ్. విక్రమ్ చెప్పినట్టే సిద్ధమై ఉద్యానవనం దగ్గరికి ఆరావళి వెళ్ళింది.
విక్రమ్ కూడా సాధారణ పౌరుడిలాగే తయారై వచ్చాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. అంతలో రా వెళ్దాం అంటూ ఆమె చేయి పట్టుకుని ఆ ఉద్యానవనంలోని ఒక చెట్టు దగ్గరికి తీసుకువెళ్లి ఆ చెట్టుకి ఉన్న ఒక కొమ్మును పట్టుకుని కిందకి లాగాడు విక్రమ్. వెంటనే ఆ చెట్టు మొదలులో కిందకి ఒక ద్వారం తెరుచుకుంది. ఇప్పటిదాకా చాలాసార్లు అక్కడికి వచ్చింది కాని అక్కడ ఇలాంటి ఏర్పాటు ఒకటి ఉందని ఆరావళి తెలుసుకోలేకపోయింది. అందుకే ఆశ్చర్యంగా ఆ ద్వారం వైపు చూస్తూ ఉంది. అది గమనించిన విక్రమ్ ఆ ద్వారంలోకి వెళ్లి ఆరావళికి చెయ్యి అందించాడు. అతని చెయ్యి అందుకుని ఆ రహస్య ద్వారంలోకి దిగింది ఆరావళి. లోపలంతా చీకటిగా ఉంది. ఆ చీకటిని పారదోలడానికి అక్కడక్కడా కాగడాలు పెట్టి ఉన్నాయి. ఒక కాగడాను తీసుకుని దాన్ని మండించిన విక్రమ్ ఆ వెలుతురులో ఆరావళి చెయ్యి పట్టుకుని నెమ్మదిగా నడుచుకుంటూ ముందుకి కదిలాడు. పూర్తి నిశ్శబ్దంగా ఉన్న ఆ మార్గంలో వాళ్ల అడుగుల చప్పుడు మాత్రమే వినపడుతోంది. కొంచెం దూరం వెళ్లగానే ఈ మార్గం ఎక్కడికి చేరుకుంటుంది అని అనుమానంగా అడిగింది ఆరావళి. చుట్టూ ఉన్న తొమ్మిది రాజ్యాలలోకి ఈ ద్వారం గుండా మార్గాలున్నాయి. అలాగే మా రాజ్యంలో ఎక్కడికైనా ఈ మార్గం ద్వారా చేరవచ్చు అని చెప్పాడు విక్రమ్. నడుస్తున్న కొద్దీ ఆ మార్గం రకరకాల దారులుగా విడిపోతూ ఉంది. బాగా అనుభవం ఉండి తెలిసిన వాళ్లైతే తప్ప ఈ మార్గంలో చేరాల్సిన చోటుకి చేరలేరు. ఎనిమిది మార్గాలుగా విడిపోయిన ఒక కూడలి దగ్గరికి వెళ్లి ఆగాడు విక్రమ్. అక్కడ దృశ్యం చూసి భయంతో ఒక అడుగు వెనక్కి వేసింది ఆరావళి. ఎందుకంటే వాళ్లకు ఎదురుగా ఒక పుట్ట కనిపించింది. ఆ పుట్ట పైన పడగ విప్పి అటు ఇటూ చూస్తున్నాయి శ్వేతనాగులు. వాటిని చూసిన విక్రమ్, ఆరావళి వాటికి నమస్కరించు, ఈ మార్గానికి రక్షణ ఈ శ్వేతనాగులే అంటూ తాను కూడా శ్వేతనాగులకు నమస్కరించాడు. దాంతో ఎందుకు ఏంటి అని అడగకుండా ఆరావళి కూడా దండం పెట్టుకుంది. ఓ క్షణం ఇద్దరినీ గమనించిన శ్వేతనాగులు పడగదించి పుట్టలోకి వెళ్లిపోయాయి. ఆరావళి చేయి పట్టుకుని ముందుకు కదిలాడు విక్రమ్. కొంత దూరం వెళ్లిన తర్వాత, నాకు సందేహం అడగొచ్చా అని అంది ఆరావళి. ఏం అడగాలనుకుంటున్నావో నాకు తెలుసు, ఆ శ్వేతనాగుల గురించే కదా. కొన్ని రహస్యాలు అప్పుడే తెలుసుకోవాలి అనుకోకూడదు, మన వివాహం అయిన తర్వాత నీకే తెలుస్తుంది అంటూ నవ్వాడు విక్రమ్. పది నిమిషాలు నడిచిన తర్వాత ఒక ద్వారం కనపడింది. ఆ ద్వారం మీద లయబద్ధంగా ఒక శబ్దం చేయగానే ఒక అంగడిలోకి తలుపు తెరుచుకుంది. ఆ ద్వారం నుండి మెల్లగా బయటకొచ్చారు విక్రమ్, ఆరావళి. బయటకు రాగానే వారిని గుర్తుపట్టిన ఒక వ్యక్తి, యువరాజా మీరా? మీరేంటి ఈ దుస్తుల్లో అని ఆశ్చర్యంగా అడిగాడు. అతన్ని చూసిన విక్రమ్, ఈ విషయం బయట ఎవరికీ తెలియకూడదు అని అతని చెవిలో చెప్పి ఆరావళిని తీసుకుని అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఎవరికీ చెప్పొద్దన్నా కూడా ఆ అంగడిలోని వ్యక్తి మాత్రం వెంటనే ఆ వార్తను ఒకరికి చేరవేశాడు. ఎంత సాధారణ దుస్తుల్లో ఉన్న ముఖం చూస్తే తమను గుర్తుపట్టే అవకాశం ఉండటంతో విక్రమ్, ఆరావళి ముసుగులు తీయకుండా స్వేచ్ఛగా వీధుల్లో విహరిస్తూ ఉన్నారు. ఇద్దరికీ ఇది కొత్త అనుభవమే. అందుకే ఆ వీధులు, మనుషులు, అంగడులు, ఆ సందడి చూస్తూ ఉంటే వారికి చాలా వింతగా అనిపించాయి.
ఒక గాజుల అంగడి ముందర ఆగిన విక్రమ్ మట్టి గాజులు తీసుకుని ఆరావళి చేతికి తొడిగాడు. అవి ఆరావళికి బాగా నచ్చడంతో చేతి నిండా గాజులు తొడిగి ఆ అంగడి యజమానికి నాణేలిచ్చి ముందుకు కదిలాడు. అక్కడక్కడా నచ్చిన తిండి తింటూ సరదాగా అవి ఇవి కొంటూ కనపడిన పిల్లలతో అల్లరి చేస్తూ వారికి కావలసినవన్నీ కొనిపెడుతూ చాలా సరదాగా గడిపారు. అప్పటికే మధ్యాహ్నం అవుతూ ఉండటంతో ఇక వేడుకలకి వెళ్దామా అని అడిగాడు విక్రమ్. కాని అంత దూరం ఎలా వెళ్తాం అనుమానంగా అడిగింది ఆరావళి. పర్వాలేదు, మన రాజ్యం నుండి చాలా మంది అక్కడికి వెళుతూ ఉంటారు, ఏదో ఒక బండిలో మనకి కాస్త చోటు దొరుకుతుందిలే అంటూ బండ్ల కోసం వెతుకుతూ ఉన్నాడు విక్రమ్. ఆ రాజ్యానికి అవతల అడవిలో జరిగే జాతర వేడుకలకు జనాలను తీసుకువెళ్లడానికి ఏర్పాట్లు చేసిన ఎడ్ల బండ్లు విక్రమ్కి కనిపించాయి. ఒక బండి దగ్గరికి వెళ్లి వెండి నాణెం ఒకటిచ్చి ఇద్దరు కూర్చున్నారు. అలా వెళుతున్న బండ్లకు కాపలాగా ఆ రాజ్య సైనికులు మరో బండిలో వస్తున్నారు. వారిని చూసిన విక్రమ్, ఆరావళి వారికి కనపడకుండా దాక్కుంటూ జనం పాడే పాటలు, సంగీతం వింటూ చాలా ఉల్లాసంగా ప్రయాణం సాగిస్తూ గంటలో జాతర జరిగే స్థలానికి చేరుకున్నారు. జాతరలో జనం కోలాహలంగా ఉన్నారు. వేల సంఖ్యలో గుడారాలు, అంగడులు, చాలా సందడితో హడావిడిగా ఉంది ఆ స్థలం. ఇంతకు ముందు ఆ జాతరకి చాలాసార్లు వచ్చారు. కాని ఇంత సంతోషం వాళ్లకి దక్కలేదు. ఆ సంతోషంలో స్వేచ్ఛగా ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఆటల స్థలానికి వెళ్లి కూర్చున్నారు. ఒకచోట బాణాలతో పండ్లు కొట్టే ఆట జరుగుతూ ఉంటే విక్రమ్, ఆరావళి కూడా రెండు విల్లులు బాణాలు తీసుకున్నారు. ఒకరి మీద ఒకరు పోటీపడి ఏ ఒక్క బాణం గురి తప్పకుండా పండ్లను కొట్టారు. అది చూసిన అంగడి యజమాని ఆశ్చర్యంతో నోరు వెళ్లబెట్టాడు. తమ వల్ల అతనికి నష్టం కలిగిందని అర్థం చేసుకున్న విక్రమ్ ఆ అంగడి వ్యక్తికి పది బంగారు నాణాలిచ్చి అక్కడి నుండి కదిలాడు. అంతలో హఠాత్తుగా ముసుగులు ధరించిన పది మంది వ్యక్తులు ఆరావళి, విక్రమ్లకు అడ్డంగా నిలబడ్డారు. విక్రమ్ని వెళ్లనివ్వకుండా ఒక గోడలాగా పది మంది వ్యక్తులు నిల్చున్నారు. అక్కడికి వచ్చిన ఆ ముసుగు వ్యక్తులు ఎవరు?